చాలాసార్లు మనుషులు మన గురించి ఏదైనా చెడుగా మాట్లాడినప్పుడు కానీ, లేదా మనం చేయని పనిని మన మీద వేసి నిందలు వేసి అవమానకరంగా మాట్లాడుతున్నారు అని మనం తెలిసినప్పుడు చాలా కంగారు పడిపోతూ ఉంటాం. ఏదేదో చేసేయాలన్న ఆలోచన మనలో ఉంటుంది. కానీ బైబిల్ సెలవిస్తూ ఉంది, వెయిట్ అపాన్ గాడ్. నువ్వు ఊరక నిలుచుండి చూడు, దేవుడు నీకు కలుగుజే రక్షణను ఊరక నిలుచుండి చూడు. ప్రార్థన చేసేది మనము, క్రియల ద్వారా ఉత్తరమిచ్చేది దేవుడు. ఆయన తన ప్రణాళికల ద్వారా నీకు ఉత్తరమిచ్చేవాడు ఆయన. నాన్నగారు చెబుతూ ఉంటారు అనేక సందర్భాల్లో. ఇదివరకు మన మందిరానికి ఒక యవనస్తుడు వచ్చేవాడు. చక్కగా చదువుకుంటున్నాడు, సేవలో వాడబడుతున్నాడు. సందర్భం దొరికినప్పుడు దేవుని సేవకులతో పరిచర్యలో తిరగడం, దేవుని సేవా కార్యక్రమాలు చేయడం. అందరికీ కొన్నిసార్లు వాక్యం చెప్పే అవకాశం రాకపోవచ్చు, కానీ పాటలు పాడొచ్చు, పరిచర్యకి సహకరించవచ్చు, వాయిద్యాలు వాయించవచ్చు, లేదా దేవుని సేవకులతో కలిసి పరిచర్యలు ముందు కొనసాగొచ్చు. అవి కూడా సేవ, అవి కూడా పరిచర్య. ఆ వ్యక్తి అలా పరిచర్య చేస్తూ చేస్తూ ఉంటూ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆయన ఒక హిందీ పండిట్గా అవ్వాలన్న తన ఆలోచన. హిందీలో కొన్ని రకాల ఎగ్జామ్స్ రాసుకుంటూ వచ్చారు. ఆఖరికి హిందీ పండిట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే ఆ పరీక్ష రాసుకుంటూ వచ్చాడు ఆయన. వచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాడు. రిజల్ట్ రాగానే డైరెక్ట్ అపాయింట్మెంట్, ఆయనకి ఎక్కడో చోట ఉద్యోగం రావాలి. అయితే మంచిగానే ఎగ్జామ్ అటెంప్ట్ చేశాడు, కానీ ఉద్యోగం వస్తుందో లేదన్న అనుమానం ఎక్కడో చోట ఉంది. ఎవరో వచ్చి అన్నారు, ఏమొస్తుందో లేవా, అవన్నీ ఆల్రెడీ ఎవరెవరికో వెళ్ళాల్సిన వరకు వెళ్ళిపోయి ఉండుంటాయి రికమెండేషన్స్, లేకపోతే అందరూ ఇలా ఉంటారని అంటలేదు, కానీ ఎవరో కొంతమంది ఏమన్నా బ్రైబ్ తీసుకున్నా కొంతమంది ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితులు ఉండొచ్చు. నీలా సిన్సియర్గా ఉన్నవాడికి పెద్దగా ఉద్యోగం రాదులే, నువ్వు కంగారు పడకు అని ఎవరెవరో చెబుతూ ఉంటే ఇంకొంచెం టెన్షన్ పెరిగింది. ఒకరోజున అలాగే ప్రార్థన చేసుకుంటున్నాడు. ఏప్రిల్ 1న పోస్ట్ మ్యాన్ అపాయింట్మెంట్ ఆర్డర్ పట్టుకొచ్చాడు, నీకు ఉద్యోగం వచ్చిందని. అంటే చేత్తో ఒక లెటర్ పట్టుకొని చెప్పాడు, బాబు నీకు ఉద్యోగం వచ్చినట్టుంది, అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిందనగానే ఈయన మొదట అనుకున్నాడు, ఏప్రిల్ 1 అనగానే ఏంటి చెప్పండి, అది ఫూల్స్ డే, ఏప్రిల్ ఫూల్ అంటారు కదా, అదేంటే కానీ కొంతమంది 360లో ఫూల్గానే బతుకుతారు, కానీ మళ్ళీ ఆ రోజు ఏదో పెద్దగా స్పెషల్గా ఓ ఫూల్స్ డే అన్నట్టుగా ఏప్రిల్ ఫూల్ ఏదో ఒక విషయాన్ని చెప్పి నమ్మించి కంగారు పడకలు ఏప్రిల్ ఫూల్ అని. దాన్ని ఇప్పుడు ప్రాంక్లుగా మొత్తం అన్ని రోజులు చేస్తున్నారు, ప్రాంక్స్ ఇవన్నీ కూడా. మొన్న ఒక అబ్బాయి అలాగే ఒక అమ్మాయి మెడలో దండేసేసి ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ప్రాంక్ అంటే ఇది. ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, మమ్మీ I got married అన్నాడు. ప్రాంక్ చేద్దామని. ఈ లోపల ఆమెకి ఏదో కోపం వచ్చి ఏదో తిట్టి అని చేస్తే అదంతా రికార్డింగ్ చేసి యూట్యూబ్లోనో లేకపోతే ఇన్స్టాగ్రామ్లో పెడదామని. యూట్యూబ్లో బాగా ఎక్కువ వ్యూస్ వచ్చాయనుకోండి, డబ్బులు కూడా వస్తాయి. కొంతమంది ఆ విధానాల్లో కూడా పెడుతూ ఉంటారు వీడియోస్ ఇవన్నీ కూడా. సరే పూలదండలేసి ఇంటికి తీసుకెళ్ళి మమ్మీ I got married అనగానే ఆమెలా కళ్ళు తిరిగి పడిపోయింది కింద.
ఈడు ప్రాంక్ వల్ల ఎన్ని డబ్బులు వచ్చినాయో తెలియదు, కానీ ఆమెను తీసుకెళ్ళి హాస్పిటల్ ఐసీయూలో పెట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత కళ్ళు తెరలేదు ఆమె. నిజంగా ప్రాంక్ అయిపోయింది జీవితం అంతా. సరే, ఏప్రిల్ ఫూల్ చేస్తున్నాడేమో అని అనుకున్నాడు, కానీ ఆ లెటర్ ఓపెన్ చేసి చూస్తే అతనికి జాబ్ వచ్చేసినట్టుంది. ఆశ్చర్యపడ్డాడు. చాలా కాంపిటీషన్ ఉంది, ఎంతోమంది ఇలాంటి రకరకాలైన విషయాలు కూడా చెప్పారు, బట్ ఎలా నాకు జాబ్ వచ్చింది అన్న ఆలోచనలో చిన్న ఎంక్వైరీ చేస్తే తెలిసిందేంటో తెలుసా? ఆ జాబ్స్ డిసైడ్ చేసే ప్యానల్ వాళ్ళు కూర్చుని అందరూ అనుకున్నట్టుగానే కొంతమందికి డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకుని జాబులు వేసే ఆ ప్రక్రియలో యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు ఈ విషయం తెలిసి వాళ్ళ మీద రైడ్ చేశారట. ఏసీబీ వాళ్ళు రైడ్ చేయగానే వాళ్ళు అటు చూసి ఇటు చూసి, అమ్మో ఏసీబీ వాళ్ళు వస్తున్నారా, అరే మనం ఎవరు డబ్బులు ఎవరు ఆ పేరు ఒకటి రాసిండ్రు అని చెప్పి ఈయన పేరు రాసి జాబ్ వేశారట. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని కార్యాలు కొన్నిసార్లు ఎంత అద్భుతంగా ఉంటాయంటే నువ్వు ఊహించిన రీతిలో ప్రతికూలతల మధ్యలో కూడా, ఇంక ఇది జరగదండి అనుకున్న పరిస్థితులు కూడా దేవుడు నీ కోసం ఒక ద్వారం ఏం చేయగలడు, ఆయన తెరవగలడు. ఒకవేళ ఈ రోజున కొంతమంది ఉద్యోగం కోసం ప్రార్థన చేస్తున్నారు. Are you waiting for a good job? Keep praying. చేయి, ప్రార్థన చేయి. దేవుడు ఎలాంటి సందర్భంలో ఎలాంటి ద్వారాలు తెరుస్తాడో నీకు తెలీదు. Just wait upon God. దేవుడు నీ కోసం తెరిచే ద్వారాలు గొప్పవి. ప్రార్థన చేసేది మనము, కార్యాలు చేసేది ఆయన. అందరూ కూడా దేవుని సేవకుడు అన్నాడు, when you work you work, but when you pray God works అన్నాడు. హల్లెలూయా. నువ్వు పని చేస్తే నువ్వు పని చేసినట్టే, కానీ నువ్వు ప్రార్థన చేస్తే నీ పక్షంగా ఎవరు పని చేస్తారు? ఎవరు పని చేస్తారు?